Hi viewers, నేను మీ doctor MZA Askari, MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లిలో ఉంటుందండి, హైదరాబాద్. నేను మగవాళ్లలో మగతనం తగ్గినా, కామ కోరికలు తగ్గినా, అలాగే వీర్య కణాలు తగ్గినా, వీర్యం క్వాంటిటీ క్వాలిటీ తగ్గినా, అలాగే ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోయిన, మూత్ర ఆశయం అంటే మూత్ర సంచి యూరినరీ బ్లాడర్ మీద వాపు, సిస్టైటిస్ వచ్చిన, సర్జరీ లేకుండా ప్రాస్టేట్కు అన్నిటికీ మా దగ్గర ట్రీట్మెంట్ ఉంటుందండి. అలాగే ఇవాళ టాపిక్ ఏంటంటే sugar, diabetic impotency, diabetic neuropathy మీద మాట్లాడుతున్నానండి. ఇవాళ మేల్ అయినా ఫిమేల్ అయినా ఒక్కసారి వాళ్ళకు డయాబెటీస్ వస్తే సెక్జువల్ డిస్ఫంక్షన్ మొదలవుతుందండి. సెక్జువల్ డిస్ఫంక్షన్ అనేది మొదలవుతుంది. 58 నుండి 65% వరకు వీళ్ళకు డయాబెటిక్ పేషెంట్స్కు సెక్జువల్ డిస్ఫంక్షన్ అనేది వస్తుందండి. ఇప్పుడు మగవాళ్ళల్లో ఏంటంటే కామ కోరికలు తగ్గుతాయి, అంగస్తంభన తగ్గుతుంది. ఇటు మహిళల్లో కూడా కామ కోరికలు తగ్గుతాయి, ఆ యోని వైపు డ్రైనెస్ వచ్చేస్తుందంటే ఈ సెక్రేషన్స్ ఉంటాయి కదా, ఆ సెక్రేషన్ తగ్గి యోనిలో డ్రైనెస్, యోని డ్రైనెస్ మొదలవుతుంది. అలాగే ఇప్పుడు షుగర్ వస్తే చాలామంది మా దగ్గర 5 సంవత్సరాలు దాటితే, షుగర్ 5 సంవత్సరాలు మన శరీరంలో వచ్చేసి దాటినప్పుడు చాలామందికి అంగస్తంభన సమస్య మొదలవుతుంది. షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా డయాబెటిక్ న్యూరోపతి ఉంటుంది కాబట్టి వాళ్ళకు అంగస్తంభన సమస్య మొదలవుతుంది. అదే 10 సంవత్సరాలు దాటాక దాదాపు 70, 80, 90% వరకు అంగస్తంభన సమస్య తగ్గొచ్చు, కామకోరికలు తగ్గొచ్చండి. అసలు ఇక్కడ ఏమవుతుంది, మన బాడీలో బ్లడ్లో షుగర్ లెవెల్ ఎక్కువైనప్పుడు, అది మన బాడీలో షుగర్ లెవెల్ ఎక్కువైతే ప్రోటీన్ ఫ్యాట్తో కలిసినప్పుడు అది అడ్వాన్స్ గ్లైకేషన్ ఎండ్ ప్రోడక్ట్ తయారు చేస్తుందండి. అడ్వాన్స్ గ్లైకేషన్ ఎండ్ ప్రోడక్ట్ తయారు చేసి అది ఏం చేస్తుంది, అడ్వాన్స్ గ్లైకేషన్ ఎండ్ ప్రోడక్ట్ అనేది నరాల మీద ప్రభావం చేసి న్యూరోపతి, నరాలను పాడు చేస్తుంటుందండి. మన బాడీలో మనం షుగర్ ఎక్కువ పెట్టుకుంటే ఆ బ్లడ్, ఆ గ్లూకోజ్ బాగా పెరిగిపోయిన, మన బ్లడ్ పెరిగిపోయిన గ్లూకోజ్ లెవెల్ అది ఫ్యాట్ ప్రోటీన్తో జతగట్టి అడ్వాన్స్ గ్లైకేషన్ ఎండ్ ప్రోడక్ట్ తయారు చేస్తే అదేం చేస్తుంది, దాని సైడ్ ఎఫెక్ట్ ఏంటి, కాంప్లికేషన్ అంటే మన నరాల మీద ప్రభావం, నరాలను పాడు చేస్తుంటుంది. అక్కడి నుంచే డయాబెటిక్ న్యూరోపతి మొదలవుతుంది.
అలాగే బ్లడ్ షుగర్ వల్ల, బ్లడ్లో షుగర్ పెరిగిపోవటం వల్ల మన బ్లడ్ వెజల్స్ పాడవుతాయి. అది బ్లడ్ వెజల్స్ పాడవుతున్నప్పుడు మన బాడీలో ఏం ప్రాబ్లం వస్తుందంటే, ఈ బ్లడ్ ద్వారానే రక్తం వెళ్ళేసి మన నరాలకు ఆక్సిజన్, న్యూట్రిషన్ రెండు అందిస్తాయి ఈ బ్లడ్ వెజల్సే. ఇవే వీక్ అయినప్పుడు, ఇవే బలహీనపడినప్పుడు కావాల్సినంత రావాల్సినంత ఆక్సిజన్ నరాలకు దొరకదు. ఆహారం దొరకకపోవటం, న్యూట్రిషన్ దొరకకపోవటం వల్ల నరాలు బలహీనపడుతుంటాయి. అప్పుడు అంగంలో స్తంభన ఉండదు, గట్టితనం ఉండదు, అలాగే కామ కోరికలు తగ్గుతాయి. బ్లడ్ వెజల్స్ లోపట ఉన్న ఇన్నర్ పొర షుగర్ వల్ల పాడైపోతే దాంట్లో నైట్రిక్ ఆక్సైడ్ అనేది కెమికల్ కూడా తగ్గటం వల్ల అంగం వైపు వెజల్స్ డైల్టేషన్ తగ్గేసి అక్కడ బ్లడ్ కూడా రాదండి. రాకపోవటం వల్ల అంగంలో పూర్తి స్థాయిలో ఎరెక్షన్, గట్టితనం రాకపోవచ్చు. చాలా మందిలో ఈ ఇబ్బంది ఉంటుందండి. షుగర్ లెవెల్ ఎప్పుడు షుగర్ పేషెంట్కి ఏం చెప్తానంటే, షుగర్ నార్మల్ పెట్టుకోండి. షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా మన నరాలు పాడవుతూనే ఉంటాయి, డ్యామేజ్ అవుతూనే ఉంటాయి. అదే షుగర్ లెవెల్ ఎక్కువ పెరిగినప్పుడు ఆ డ్యామేజ్ పర్సంటేజ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. షుగర్ వల్ల మీకు అంగస్తంభన సమస్య వచ్చినా, డయాబెటిక్ న్యూరోపతి అనే సమస్య వచ్చినా, ఇటు స్త్రీల్లో అయినా ఇటు పురుషుల్లో అయినా, పురుషులు చాలామందికి ఏంటంటే స్త్రీలకు ఈ సమస్య ఎక్కువ వేధించదు, కానీ మగవాళ్ళలో చాలామంది బాధపడుతుంటారండి. ఎందుకంటే అంగం ఎరెక్ట్ అంటే ఎరెక్షన్ వచ్చిన తర్వాత ఎరెక్ట్ కండిషన్లోనే యోనిలో ప్రవేశపడుతుంది, లోపల వెళ్తుంది. లేకపోతే దాంట్లో మెత్తదనం ఉంటే యోనిలో ప్రవేశించదు, అది చాలా ఇబ్బందులు వస్తుంటాయి. డయాబెటిక్ పేషెంట్ చాలామంది మా దగ్గర వచ్చేసి, సార్ నాకు షుగర్ వచ్చి 3-4 సంవత్సరాలు అవుతుంది, కానీ అంగంలో ఆ గట్టితనం, ఆ కోరికలు లేవు సార్, నేను దాంపత్య జీవితంలో చాలా ఇబ్బంది పడుతున్నాము అనే పేషెంట్లు చాలామంది ఉన్నారు. చెప్పుకోలేని పరిస్థితులు చాలామంది ఉన్నారు. సాయంత్రం అవ్వగానే వాళ్ళు భయపడుతుంటారు, అరే భార్య డిమాండ్ చేస్తే, భార్యకు రిక్వైర్మెంట్ ఉంటే నేను ఎలా అంటే శృంగారంలో పాల్గొనాలి నా అంటే వాళ్ళ శరీరం సహకరించినప్పుడు వాళ్ళు కుమిలి కుమిలిపోతుంటారు. చాలామంది మగాళ్ళు మాకు కానీ మాట ఏంటంటే, షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత సార్ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, అంగంలో ఇస్తాం మనం నిలకడ గట్టితనం ఆ రాడులాగా ఆ రౌతులాగా ఉండట్లేదు సార్ ఆ అంగం, ఒకవేళ పెట్టినా కూడా లోపల పెట్టే లోపటే ఏమో వీర్యం కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. నా భార్య భావ్యప్రాప్తి చెందట్లేదు సార్, మనస్పర్ధాలు పెరిగాయి, మా మధ్యలో గొడవలు అవుతున్నాయి సార్, కెమిస్ట్రీ బాండింగ్ తగ్గింది సార్ అని చెప్పుకుంటున్న చాలామంది ఉన్నారు. కానీ షుగర్ షుగర్ వచ్చిన వాళ్లకు, షుగర్ ఉన్న వాళ్ళు బాధపడేది ఈ సమస్యకు నేను ఒక్కటే చెప్తానండి. యునానీలో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా డయాబెటిక్ న్యూరోపతికి, డయాబెటిక్ ఇంపార్టెన్సీకి అంటే డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా, ఏ పథ్యము లేకుండా మా యునాని మందులతో మీరు వనమూలికలతోనండి ఇక్కడ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కి అంటే మా దగ్గర బయటి దేశాల వనమూలికలు సాలం మిస్త్రీ, రోమి మస్తగి ఇట్లాంటి మంచి మందులు విదేశాల నుంచి తెప్పించి తయారు చేస్తాం. సైడ్ ఎఫెక్ట్ లేకుండా శాశ్వతంగా మీకు డయాబెటిక్ న్యూరోపతి అలాగే డయాబెటిక్ ఇంపార్టెన్స్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో ఈ సమస్యతో బయటపడవచ్చు. మీ దాంపత్య జీవితాన్ని హాయిగా ఎంజాయ్ చేసుకోవటానికి మీరు యునాని వైద్యం తీసుకుని బయటపడతారని భావిస్తున్నానండి. నేను ఒక్కటే చెప్తున్నాను ఇక్కడ నుంచి, డయాబెటిక్ న్యూరోపతికి డయాబెటిక్ ఇంపార్టెన్సీకి ఎక్కడ ట్రీట్మెంట్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ యునానీలో మాత్రం చక్కటి పరిష్కారం ఉంటుందండి. మీరు ఒకసారి పరీక్షించుకోండి, మీకే తెలుస్తుంది. మీలో ఏదైనా సమస్య ఉండుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో సంప్రదించవచ్చు. మీరు ఏ అంటే వాళ్ళు ఎక్కడున్నా ఏ మూలాన ఉన్నా కూడా ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.